Tulasi news కు స్వాగతం. ప్రకాశం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ శ్రీమతి ఏ. తమీమ్ అన్సారియా గారు మండల స్థాయి అధికారులతో ఆధార్ నమోదు ప్రక్రియపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆధార్ నమోదు లక్ష్యాలను చేరుకోవడానికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అందేలా చూడాలని, ఎటువంటి జాప్యం లేకుండా ప్రక్రియ పూర్తి చేయాలని ఆమె ఆదేశించారు. ఇప్పటికే అనేక మండలాల్లో వెనుకబడి ఉన్నారని, ఈసారి ఎవరు కూడా వెనుకబడకూడదని ఆమె హెచ్చరించారు. జిల్లాలోని ప్రతి ఎంపీడీఓ ఆధార్ సెంటర్లపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రతి ఒక్క చిన్నారికి ఆధార్ ఉండే విధంగా చూసుకునే బాధ్యత మండల స్థాయి అధికారులదేనని ఆమె తెలిపారు. ఆధార్ నమోదు పురోగతికి కలెక్టర్ సమీక్షించారు. ఆధార్ నమోదులో వెనుకబడిన మండలాల అధికారులు ప్రత్యేక శ్రద్ధతో పనిచేసి లక్ష్యాలను చేరుకోవాలని ఆమె సూచించారు.
వీక్ అయితే ఫీల్డ్కి అయితే వెళ్తున్నారు. సో ఫోటోస్ అవి అన్ని అందరూ more or less all the H O Ds are roaming around. So మీరు మీ మండల్కు ensure that at least once in a week you are going to your mandal. ఎక్కడైతే మీరు మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారో అక్కడికి మీ మండల్కు కనీసం ఒక్క వన్స్ ఇన్ ఏ వీక్ అయినా అక్కడికి మీరు వెళ్ళండి. వెళ్ళి మీ డిపార్ట్మెంట్ పనిని మీరు రివ్యూ చేయడంతో పాటు మీకు ఏదైతే importance, because you cannot shy away from this work. ఏదైనా ఉంటే మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్ స్పెసిఫిక్గా అందుకే మిమ్మల్ని అక్కడ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ థింగ్ ఒకటి మీకు బంగారు బాల్యం సర్వే గురించి చెప్పడం జరిగింది, that is first. రెండోది మీ డైరీలో ఉన్న అజెండా ఐటమ్ ఇది child with birth certificate and without birth certificate. With birth certificate మీరు అక్కడికి వెళ్ళి చేయాల్సినది ఏం లేదు, జస్ట్ అడగాలి. అక్కడ ఉన్న మీ ఎంపీడీఓస్, అదే విధంగా అక్కడికి ఉన్న కన్సర్న్ డిపార్ట్మెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు child without with birth certificate mobilization జరుగుతుందా, who is the responsible person? I C D S department, they are mobilizing the children. Mobilization జరుగుతుందా లేదా, అక్కడ ఎంపీడీఓస్ దానికి అక్కడ ఇష్యూస్ ఏంటి మీరు అడిగితే వాళ్ళు చెప్తారు ఎందుకు ఇంత తక్కువ ఉంది. So you have to just ask relevant questions. వారు అడిగితే ఓకే బయట నుంచి వచ్చి so you are my representatives going to the mandal. So అక్కడికి వెళ్ళి it is the responsibility of the mandal level special officers, you have to go and ask, review this aspect. ఎవరు ఎవరి దగ్గర చిల్డ్రన్ దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉన్నాయో ఎన్షూర్ that అక్కడ వారు సరిగా అక్కడ క్యాంప్ పెట్టి ఆధార్ రిజిస్ట్రేషన్ చేస్తున్నట్టు మీరు చూడండి. దాంట్లో ఇప్పుడు జరుగుమల్లి, పుల్లల చెరువు, పీసీపల్లి, మరిపూడి విత్ చిల్డ్రన్, అదే విత్ బర్త్ సర్టిఫికేట్ ఉన్న children Aadhaar registration, Aadhaar card లేకుండా ఇప్పుడు లేదు, అందరికీ వచ్చేసింది. బట్ ఇప్పుడు ఒంగోలు, కురిచేడు, టంగుటూరు, కొత్తపట్నం, గిద్దలూరు, మార్కాపూర్, గిద్దలూరు అర్బన్, ఎస్కొండ, దొర్నాల, దొనకొండ ఈ మండల్స్ లో ఎక్కువ చిల్డ్రన్ ఉన్నారు. వారి దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉన్నప్పటికీ ఆధార్ కార్డు లేదు. సో ఇక్కడ ఉన్న special officers, it's your responsibility. అక్కడికి వెళ్తున్నప్పుడు you have to Interact with the I C D S department and then M P D Os. So ఇది మీ బాధ్యత. Everyday day to day బేసిస్లో ఫాలో అప్ చేసుకోవాలి. Because next one వీక్లో ఇది four thousand eight sixty three మనం మొబిలైజ్ చేసి ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించాలి. సో అందరూ గుర్తు చేసుకోండి, మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్ మీ మండల్ స్టేటస్ ఏంటి, it's your responsibility. Next week I ask mandal level special officers. And you cannot tell that ఇది నా డిపార్ట్మెంట్ పని కాదు. ఆ ఈ వన్ వీక్ లో ఈ ఫ్రైడే నుంచి నెక్స్ట్ ఫ్రైడే నాటికి ఇది కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైతే మండల్స్ ఇప్పుడు నేను చెప్పానో అక్కడ ఎక్కువ పెండెన్సీ ఉన్నాయి. సో అకార్డింగ్లీ మీరు స్ట్రాటజీ డెవలప్ చేసుకోండి. ఒక రోజుకి ఎంతమందిని మొబిలైజ్ చేయాలి, ఎక్కడ ఏంటి issues you coordinate, it's up to you. మీరు ఎలా చేస్తున్నారు అన్నీ మీకు సీఈఓ గారు ఇప్పుడు చెప్పారు. త్రీ సెంటర్స్ అంటే సిఎస్సి నుంచి, జిఎస్డబ్ల్యూఎస్ నుంచి ఆధార్ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నారు. మీ మండల్కు మీ ఏరియాలో ఎక్కడ ఏ పోస్టల్ వారిని పిలిస్తే ఈజీగా ఉంటుందో that is all those nitty-gritties concern M P D Os and then I C D S department మీరు వర్కౌట్ చేస్తారు అండ్ మీరు చేస్తారు. దీనికి monitoring mandal level special officers by next week ఇది కంప్లీట్ చేసి ఉండాలి. సిఇఓ జెడ్పీ చెప్పారు. సో దీంట్లో you have to coordinate with tahsildars and R D Os. So again mandal level special officers మీరు లిస్ట్ తీసుకోండి, ఎందుకు ఏం జరగట్లేదు, what is the issue అయినా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఉన్నాయి. సో మీరు పూర్తిగా ఉన్నవారు అందరికీ కూడా, బర్త్ సర్టిఫికేట్ ఉన్న వారికి అందరికీ కూడా ఇమీడియట్ గా ఇది చేయించాలి. రిపీటెడ్ గా చెప్తున్నాము, మీకు లిస్ట్ ఇచ్చేసాము, అన్ని ఇచ్చేసాము. All you have to do is you have to coordinate with the other department చేసి బర్త్ సర్టిఫికేట్స్ లేని వారికి అరేంజ్ చేసి ఉండాలి.